వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్య సర్వదా. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజాన మహర్నిశం అనేకదం ఏకదంత ఉపాస్మహే. సెప్టెంబర్ 7వ తేదీ వినాయక చవితి పండుగ అయింది కాబట్టి youtube ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదము నమస్కరించుకుంటూ మనం ఈ వారం సెప్టెంబర్ 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహసంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి అనుకూలతలు ప్రతికూల సమానంగా ఉంటే ఆచితూచి వ్యవహరించండి. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మెలగండి. భార్యాభర్తలు కూడా ప్రతి విషయాన్ని చికాకు పడుతూ ఉంటారు చీటికి మాటికి. విద్యార్థులు చదువుల విషయంలో అశ్రద్ధ వహిస్తారు, జాగ్రత్త వహించండి. దూర ప్రయాణం చేస్తూ ఉంటారు. సత్సంబంధాలు బాగానే ఉంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు. స్నేహితులతో జాగ్రత్తగా ఉంచుకోండి. ఏదైనా సరే భావాన్ని లౌక్యంగా ఉంచినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. మేషరాశి వాళ్ళకి ఇబ్బంది అంటే ఏమీ లేదు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా లలిత సహస్రనామ పారాయణ నిత్యం పారాయణ చేయండి. లేకుంటే కనీసం అమ్మవారి దగ్గర 10 నిమిషాలు అప్పుడు ధ్యానం చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కూడా మంచి ప్రయోజనాలు అభివృద్ధి కానవస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు, పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ ఉంటారు. అన్ని విధాలా బాగానే ఉంది, ఇబ్బంది అంటూ ఏం లేదు. ఉద్యోగాల్లో ప్రయత్నాలు చేస్తారు, ఉద్యోగాలు రావడానికి ఆస్కారం ఉంది. పని భారం పెరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది. పెరిగినా భయపడకండి. ప్రతిభలు ఎక్కువ పత్రికా విలేకరుల వాళ్ళకి కూడా బాగుంటుంది. మీడియా రంగంలో వాళ్ళకి కలిసి వచ్చే కాలం. వృషభరాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. టైం చాలా బాగుంది, భయపడకండి. మనోధైర్యంగా ప్రతిదీ సాధించండి. సాధించినట్టు అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఏదైనా సరే చేసేటప్పుడు కొంచెం భగవన్నామం చేసుకుంటూ చేయండి. చేసినట్టయితే అన్ని విధాలు బాగుంటుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఆ మాట చాకచక్యం ఎదుటివాడిని బాగా మభ్యపెడుతూ ఉంటారు. ఎదుటివాడిని ప్రతి విషయాన్ని కూడా మంచితనంగానే రాబట్టుకుంటారు. అందరితో సహనంతో ఓర్పుతో సహా బాగా మాట్లాడుతూ ఉంటారు. అందరికీ సహాయం చేసి డబ్బులు తింటూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ మిథున రాశి వాళ్ళకి జరుగుతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. గృహంలో సందడి కానవస్తుంది. పిల్లలు కూడా పెద్దవాళ్ళ విషయంలో చాలా జాగ్రత్త తీసుకుంటారు. పెద్దల ఆరోగ్యం గురించి కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇలాంటి సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది మిథున రాశి వాళ్ళకి. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్న భయపడకండి. ఈ రాశి లక్ష్మీదేవి చక్కగా పూజ చేసుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది.
తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి లావాదేవీలు సంపద కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. స్నేహితులతో ఎక్కువ సత్సంబంధాలు పెట్టుకుంటారు. ఖర్చులు మితిమీరిపోతూ ఉంటాయి. ఖర్చులు తగ్గ కూడా రాబడి లేకపోవడానికి ఇబ్బంది కూడా ఎదురవుతూ ఉంటుంది. పెద్దల ఆరోగ్యం గురించి బాధపడుతూ ఉంటారు. అప్పుడప్పుడు ఇంట్లో చికాకులు అధికంగా ఉంటాయి. పని భారం పెరుగుతుంది. చేయాలని ఆలోచన ఉంటుంది కానీ దానికి ముందుకెళ్ళలేకపోతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా తెలుసుకోవాలి. భార్యాభర్తలు కూడా అప్పుడప్పుడు ప్రతి విషయానికి చికాకు పడుతూ ఉంటారు. వివాహం కాని వాళ్ళు వివాహ ప్రయత్నం చేయండి, వివాహం అవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా విష్ణుదైవాన్ని నిత్యం పారాయణ చేసుకోండి. చేసినట్టయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అప్పుడప్పుడు ఇబ్బందులు వస్తాయి. వచ్చినా భయపడకండి, మనోధైర్యంగా ఉండండి. మనోధైర్యం మనిషికి చాలా అండగా నిలబడుతుంది. ప్రతిదానికి కూడా ధైర్యాన్ని కోల్పోతే మనం ఏమీ చేయలేము. ప్రతి కూడా గ్రహాల మీద ఆధారపడి జాతకం బాగాలేదు కదా అని అనుకుంటూ కూర్చుంటే కాలాన్ని వృధా చేయొద్దు. గ్రహాలు బాగలేకపోయినప్పటికీ కూడా మనం చేసే కృషి చేయాలి. చేసినట్టయితే సింహరాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆదిత్యుని పూజ చేసుకోండి. చక్కగా ఆయన స్వామివారికి కనీసం రోజుకోసారి ఆయన నామస్మరణ చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేద్దామని ఆలోచన ఉంటుంది, క్రియేటివ్ మైండ్ ఉంటుంది, చేయాలి ఆశ ఉంటుంది. కానీ శరీర సహకరించకపోవడానికి ఇబ్బంది కూడా వస్తుంటాయి. అన్ని విధాలు కూడా మంచిగా పేరు ప్రఖ్యాతులు గడిస్తూ ఉంటారు. చదువులో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. కానీ ఆరోగ్యంలో చికాకులు కూడా అలాగే వస్తాయి. వచ్చినా భయపడకండి, మనోధైర్యంగా ఉండండి. ఇంట్లో కూడా పెద్దవాళ్ళ గురించి బాధపడుతూ ఉంటారు. పిల్లలు చదువుల విషయంలో బాగా శ్రద్ధ వహిస్తారు, బాగా చదువుకుంటారు. ఈ కన్యారాశి వాడికి టైం చాలా బాగుంది కాబట్టి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. అన్ని విధాలా కూడా భగవంతుడే రక్షిస్తూ ఉంటాడు. మీ మనసును బట్టే మార్గం భగవంతుడు చూపిస్తాడు. కాబట్టి కన్యారాశి వాళ్ళకి ఏది భయపడిన అవసరం లేదు. జాగ్రత్తగా మలుచుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీ గణపతిని పూజ చేసినట్టయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. గ్రహాలు కూడా సమయాన్ని బట్టి కొన్ని గ్రహాలు 5 గ్రహాలే యోగిస్తున్నాయి. యోగించిన గ్రహాలను బట్టే మన ప్రణాళిక కూడా మారుతూ ఉంటుంది. మన నడవడిక కూడా మారుతూ ఉంటుంది. గృహంలో కూడా సదరి కాలం వస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేయాలన్నా పారిశ్రామికవేత్తలు ఎవరికైనా సరే బాగా కలిసి వస్తుంది. మందులు, మెడికల్ అంటే మన రసాయన పదార్థాలు కానీ ఇలాంటి వాటిలో కూడా బాగా కలిసి వస్తుంది. ఏదైనా సరే చేయాలని పట్టుదల చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ తులారాశి వాళ్ళకి ప్రతిదీ కూడా గొంతు చికాకులు వస్తూ ఉంటే జాగ్రత్త వహించండి.
అప్పుడప్పుడు ఆరోగ్యంలో ఇబ్బందులు వచ్చినా కూడా భయపడకండి. అందుకని ఇవన్నీ భయపడుతూ కనుక చేసినట్టయితే ఏ పని కూడా అవ్వదు. జాగ్రత్తగా ఉండండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళ ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. స్వామివారికి ప్రతిరోజు కానీ లేకుంటే శనివారం నాడు స్వామివారికి వడమాల వేసి స్వామివారిని నమస్కరించినట్లయితే మీకు అన్ని విధాలు కూడా గ్రహపడి తొలగిపోతే, నరఘోష తొలగిపోతే అన్ని విధాలు బాగుంటుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం ప్రజెంట్ అర్ధాశ నడుస్తుంది. దానివల్ల చికాకులు అధికంగా ఉన్నాయి. డబ్బులు కూడా సమయానికి అందరికి ఇబ్బంది పడుతున్నారు. మానసిక ఆందోళన పెరుగుతుంది. రవాణా రంగం వాళ్ళు కూడా అంత ఇబ్బందిగానే ఉంది. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా ఎవరికైనా రాబడలేక బాధపడుతున్నారు. ఈ గ్రహాలు కూడా అనుకూలంగా లేవు. అప్పుడప్పుడు చికాకు పడుతున్నాయి. అందుకే జాగ్రత్తగా ఉండండి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి భగవంతునామం చేసుకోండి. భగవంతుడు ఏదైనా దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. టైం బాగున్నప్పుడే మనం చక్కబెట్టుకోవాలి. దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకోవాలి. సామాజిక ప్రతి పని కూడా చక్కగా నిర్వహించినట్లయితే ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఎందుకంటే వ్యాపారాలు చేసిన వివాహాలు కాని వాళ్ళకు వివాహాలు కూడా అవుతాయి. అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ ధనుసు రాశి వాళ్ళకి టైం బాగుంది కాబట్టి ప్రతి కూడా శ్రీకారం చుట్టండి. చేయాలి అని మనసులో అనుకొని సంకల్పంతో వ్యవహరించినట్టే అన్ని విధాలా బాగుంటుంది. ప్రతి పని కూడా జాగ్రత్తగా చేసుకోండి. అంతా బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వారి యొక్క దక్షిణామూర్తిని పూజ చేసుకోండి. ప్రతి గురువారం నాడు స్వామివారికి ఆవు పాలు అభిషేకం చేయించండి. చేయించినట్లయితే మీ సమస్యలు తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండవు. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఏళ్ళనాటి దోషం నడుస్తుంది. ఏళ్ళనాటి ఉన్నప్పటికీ కూడా భయపడకండి, అన్ని విధాలు బాగుంటుంది. గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి. గ్రహపీడలు కూడా ఎంత ఇబ్బంది పెట్టవు. గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు కూడా ఏళ్ళాల్సిన దోషం ఏమీ చేయదు. అని ఏళ్ళాల్సిన దోషం కదా అని అనుకుంటూ బాధపడకండి. అన్ని విధాలు బాగుంటుంది. కానీ కొంచెం హెల్త్ విషయంలో కొంచెం లంగ్స్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. అప్పుడప్పుడు ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవడం తప్ప మరి ఇతర ఇబ్బందులు అంటూ ఉండవు. బంధువులు కూడా మంచి ప్రవేశాలు గడిస్తారు. ఇంట్లో కూడా శుభకార్యాలు చేస్తారు. శుభకార్యంగా స్వీకరించుకుంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళ శనికి తైలాభిషేకం చేయించినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి గ్రహ సంచారం చాలా సమయస్ఫూర్తిగా ఉంది, మిశ్రమ ఫలితంగా ఉంది, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. అన్నిటికంటే కూడా కుంభరాశి వాళ్ళకి ప్రతి విషయంలో అతి జాగ్రత్తగా ఉండాలి. ప్రతి కూడా రాబడిని జాగ్రత్త చేసుకుంటూ పొదుపు చేసుకుంటూ కాలం గడుపుతూ ఉంటారు. వృధా ఖర్చు పెట్టుకోరు. మంచి జ్ఞానంతో ప్రతి పని కూడా ఆలోచిస్తూ ఉంటారు. రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకి కానీ భూమి, ఆస్తులు అలాంటి వ్యాపారం ఎవరైనా సరే శ్రీకారం చుట్టండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. విదేశాలు వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే శ్రీకారం వెళ్ళాలని ప్రయత్నం చేసినట్లయితే కొంచెం ఆలస్యంగా అవుతుంది. కానీ తొందర మీరు అన్నంత టైంకి పనులు అవ్వడం కష్టంగా ఉంటుంది. ఈ కుంభరాశి వాళ్ళకు జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. వీళ్ళు కూడా సరిగ్గా తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి, ఏ సమస్య వచ్చినా తీరిపోదు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి గురుబలం బాగుంటుంది. ఆర్థికంగా ఇబ్బందులు కూడా అధికంగా ఉన్నాయి. శ్రమకు తగ్గ ఫలితం లేకపోతుంది. ఎంతసేపటికి చేయాలనే తాపత్రయం ఉంటుంది, చేయలేకపోతుంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎప్పుడైనా సరే అనుకున్న సాధించలేని బాధగా ఉంటుంది. ఇంట్లో ఒక స్త్రీల మధ్య బయటకు పోతే పల్లకీల మధ్య సహజంగా ఉంటుంది వాడి జీవితం. అందుకని జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు చదువుల పట్ల శ్రద్ధ వహిస్తారు. ఉద్యోగస్తులు కూడా మంచి మంచి ప్రమోషన్స్ వస్తాయి. ఇబ్బంది అంటూ లేదు, ఇబ్బంది అంటూ ఉండదు. మీనరాశి వాళ్ళకి సమయం చాలా బాగుంది కాబట్టి ఏనాటి దోషం కూడా ఇవాళ ఏమీ చేయదు. తిరిగి తైలాభిషేకం చేయించుకోండి, ఈశ్వరాభిషేకం చేయించుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలుసుకున్నాం కదా. మళ్ళా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.